Back to news. Siddipet జిల్లాలోని కోర్టులలో 16,642 కేసులు పెండింగ్లో ఉన్నట్లు జిల్లా అడిషనల్ జడ్జి జయప్రసాద్ తెలిపారు. డ్రంక్ అండ్ డ్రైవ్ లో నిందితులకు 10,000 రూపాయల జరిమానా, జైలు శిక్షలు వేయడం జరుగుతుందన్నారు. హైకోర్టు ఆదేశాల మేరకు జిల్లా కోర్టులో స్పెషల్ లోక్ అదాలత్ నిర్వహించడం జరుగుతుందన్నారు. స్పెషల్ లోక్ అదాలత్ ను జిల్లా ప్రధాన న్యాయమూర్తి సాయి రమాదేవి ప్రారంభించారు. లోక్ అదాలత్లో పెండింగ్ కేసులను పరిష్కరిస్తున్నట్లు తెలిపారు.
మిత్రులారా, ఈరోజు గత 15 రోజులుగా హైకోర్టు వారి సూచనల మేరకు ఈ ప్రత్యేక లోక్ అదాలత్ను విజయవంతంగా నిర్వహించాలనేటువంటి ఉద్దేశంతో అధికారులు, న్యాయాధికారులు, న్యాయవాదులు అందరం కూడా కలిసి కృషి చేస్తూ ఉన్నాము. దాదాపు out of 16,642 cases pending cases ఉన్నాయి. వాటిలో 2,055 కేసెస్ ఐడెంటిఫై చేయడం జరిగింది. అందులో కాంపౌండబుల్ కేసెస్ 1,290. వీటిలో మనం ఇప్పటివరకు 1010 కేసులలో నోటీసులు సర్వ్ చేయడం జరిగింది. ఈ 1010 కేసులలోనే కాకుండా ఇంకా చాలా కేసులలో ఈ రోజు వరకు కోర్టు వివిధ జిల్లాలో మొత్తంలో ఉన్నటువంటి వివిధ కోర్టుల దగ్గరికి కక్షిదారులు compoundable criminal cases, civil cases, matrimonial cases అన్ని కేసెస్లో వచ్చి మరి శాంతియుతంగా వాళ్ళ యొక్క సమస్యలను కోర్టు పరిధిలో ఉన్నటువంటి కేసులను పరిష్కరించుకోవడం జరుగుతూ ఉన్నది. ఈరోజు ప్రత్యేకంగా మరి న్యాయవాదులు, పోలీసు వాళ్ళు, అంతేకాకుండా బ్యాంకుకి సంబంధించినటువంటి అఫీషియల్స్, ఫినాన్షియల్ ఇన్స్టిట్యూషన్ సంబంధించినటువంటి ప్రతినిధులు అందరూ కూడా ఈరోజు పెద్ద ఎత్తున పార్టిసిపేట్ చేస్తూ ఉన్నారు. వాళ్ళ యొక్క సహాయ సహకారాలతోటి మనం మ్యాక్సిమం నెంబర్ ఆఫ్ కేసెస్ ఈరోజు ప్రత్యేక లోక్ అదాలత్లో హైకోర్టు వారి యొక్క సూచనల మేరకు, మా ప్రధాన న్యాయమూర్తి గారి ఆధ్వర్యంలో వారి సలహా సూచనల మేరకు పెద్ద ఎత్తున కేసులను పరిష్కరించుకోవడం జరుగుతూ ఉన్నది.